దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. చేరి వచ్చిన దేవుని బిడ్డలందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియపరుచుకుంటూ ఉన్నాము. చాలా సంతోషం. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనమందరమీ కూడా పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధమైనటువంటి జీవితము ప్రారంభించి మారు మనస్సుకు తగినటువంటి ఫలాలను ఫలించి నీటి ద్వారా బాప్టిసము పొంది ప్రభు సన్నిధిలో గడుపుతున్నటువంటి మనమందరిమీ కూడా ఒక ఆశ కలిగి ఉంటాం. ఏంటి ఈ ఆశ అంటే, మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి, మన కుటుంబాలు అభివృద్ధి చెందాలి. నిజమే, మన కుటుంబము క్రైస్తవ కుటుంబము, క్రీస్తు మీద ఆధారపడినటువంటి కుటుంబము, దేవుడి మీద ఆధారపడగలిగినటువంటి కుటుంబము, చెప్పుటలో ఏ సందేహం లేదు. అయితే మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి అంటే మన కుటుంబానికి ఉండవలసినటువంటి కొన్ని లక్షణాలు, మన కుటుంబాలు ఏ విధంగా ఉంటే మన కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, ఏ విధంగా ఉంటే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి, ఏ విధంగా ఉంటే మన కుటుంబాలలో సమాధానము కలిగి ఉంటాం, ఏ విధంగా ఉంటే మన కుటుంబాలు దేవునికి మహిమకరమైనటువంటి కుటుంబాలుగా ఉంటాయి. ఒకసారి ఈ దినాన లేఖన భాగములలో నుండి కొన్ని మాటలు గనక మనం గనక గమనించినట్లయితే పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని విషయాలు మీ ముందుంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము చూద్దాం. ఆదికాండము నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము ఇరవై ఆరో వచనాన్ని నేను చదువుతాను. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుణ్ణి కని కయ్యోనుని చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి ఒక సంతానమును నియమించెననుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. మరియు షేతు నాకు కూడా కుమారుడు పుట్టెను, అతనికి ఏనోషును పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయటము ప్రారంభమైనది.
ప్రియులారా, ఈ కుటుంబంలో ఏమి ప్రారంభమైంది అంటే ప్రార్థన ప్రారంభమైంది. చూస్తున్నాం ఈ లేఖన భాగముల్లో మనం గనక గమనించినట్లుగైతే ప్రార్థన ప్రారంభమైనట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే ప్రియులారా, క్రైస్తవ కుటుంబములు అని చెప్పుకుంటున్నటువంటి మన కుటుంబాలలో దేవుని మీద ఆధారపడినటువంటి మనము మన కుటుంబాలలో ప్రార్థన అనేటటువంటిది చాలా అవసరము. కుటుంబ ప్రార్థన ఏ ఇంటిలో అయితే ఉంటుందో ఆ ఇల్లు ఆశీర్వదించబడుతుంది. దేవునికి స్తోత్రం చేద్దామా? కుటుంబ ప్రార్థన అనగా భార్య, భర్త, పిల్లలు అందరూ కూర్చొని ఉదయకాల సమయంలో, సాయంకాల సమయంలో ఒక చిన్న ప్రార్థన చేసుకొని, ఒక చిన్న పాట పాడుకొని, దేవుని లేఖనాలలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానించుకొని, మన అవసరతలు ఏమైతే దేవుడు తీర్చి ఉన్నాడో ఆ తీర్చిన అవసరతలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి, మనకి ఇప్పుడు ఏమైతే అవసరమై ఉన్నాయో వాటి కొరకు దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేసి మన బిడ్డలపైన చేతులుంచి ఆశీర్వదించటం అనేటటువంటిది చాలా శ్రేయస్కరమైనటువంటి అలవాటు అని చెప్పటంలో ఏ సందేహం లేదు. కుటుంబ ప్రార్థన కుటుంబములో ఈ రీతిగా ఉదయకాల సమయంలో, సాయంకాల సమయంలో కుటుంబం అంతయు కలిసి ఈ రీతిగా ఎప్పుడైతే ప్రార్థన చేయటము ఏ కుటుంబములో ప్రారంభమవుతుందో ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుంది అని చెప్పుటలో ఏ సందేహం లేదు. నిజమే ప్రియులారా, గమనించండి, దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనము గనక మనం గమనించినట్లుగైతే దేవుని సన్నిధిలో ప్రార్థన ఉంటుంది. ప్రారంభ ప్రార్థన. ప్రారంభ ప్రార్థన తర్వాత పాటల పరిచర్య ఉంటుంది. పాటల పరిచర్య తర్వాత కొన్ని ప్రకటనలు ఉంటాయి. ప్రకటనల తర్వాత ఆరాధన ఉంటుంది. ఆరాధన తర్వాత వాక్య పరిచర్య ఉంటుంది. వాక్య పరిచర్య తర్వాత కొన్ని అంశాలను బట్టి ప్రార్థనలు చేయటం జరుగుతుంది. ఆ తదుపరి ఆ ఆశీర్వాదములతో ఆరాధన ముగిస్తుంది. నిజమే, దేవుని సన్నిధిలో ఏ రీతిగా అయితే క్రమము జరుగుతుందో ఆ రీతిగా ప్రతి ఉదయము, ప్రతి సాయంత్రము నీ ఇంటిలో గనక దేవుని సన్నిధిలో జరుగుతున్నట్లు నీ ఇంటిలో గనక జరగగలిగితే దేవుడు నీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. నిజమే ప్రియులారా, గమనించండి, దేవుడు మన కుటుంబాన్ని ఆశీర్వదించాలి అంటే మొట్టమొదటిగా మనం తెలుసుకోవాల్సింది మన కుటుంబంలో కుటుంబ ప్రార్థన ఉండాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? రెండవ మాటగా మనం గనక గమనించినట్లయితే లేఖన భాగములు ఇలాగో సెలవిస్తూ ఉన్నాయి. చూడండి, యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము చదువుదాం. ప్రియులారా, మనము ఒకనినొకడు ప్రేమింతుము, ఏలయనగా ప్రేమ దేవుని మూలముగా కలుగుచున్నది. ప్రేమించు ప్రతివాడును దేవుని మూలముగా పుట్టినవాడై దేవునిని ఎరుగును. దేవుడు ప్రేమ స్వరూపి, ప్రేమ లేనివాడు దేవుడిని ఎరగడు. మన కుటుంబంలో రెండవదిగా ఏముండాలి అంటే ప్రేమ కలిగి జీవించేటటువంటి వారేమిగా ఉండాలి. నిజమే, గమనించండి, దేవుని సన్నిధికి వస్తున్నటువంటి మనమందరమీ కూడా దేవుని ప్రేమ ఎరిగినటువంటి వారము. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకమును ఎంతగానో ప్రేమించాడు కనుకనే పరలోకము నుండి భువికి దిగి వచ్చాడు. భువికి దిగి వచ్చి పాపులమైనటువంటి మనల్ని అందరినీ ప్రేమించి మన కొరకు ప్రాణం పెట్టాడు. ఇది శాశ్వతమైనటువంటి ప్రేమ. దేవుని మీద ఆధారపడినటువంటి నీవు నీ కుటుంబంలో ఏముండాలి అంటే ప్రేమ కలిగి ఉండాలి. భార్యాభర్తల మధ్యన ప్రేమ, తల్లిదండ్రుల మధ్యన ప్రేమ, పిల్లల అన్నదమ్ముళ్ళ మధ్యన ప్రేమ, అత్తాగోడళ్ల మధ్యలో ప్రేమ. ఈ ప్రేమ కుటుంబాలలో చాలా కరువైపోయింది ప్రియులారా. ప్రేమ సల్లారిపోవటానికి బలమైన కారణం ఏంటంటే అక్రమము విస్తరించుట ద్వారా ప్రేమ సల్లారిపోయిందని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. ఈరోజు అక్రమము అనేటటువంటిది గనక మన ఇంటిలో ఉంటే ప్రేమ సల్లారిపోతుంది, క్రమము అనేటటువంటిది బయటికి వెళ్ళిపోతుంది. నిజమే, ఈరోజు దేవుని సన్నిధిలో ఉన్నటువంటి మనమందరిమీ కూడా తెలుసుకోవాల్సినటువంటి రెండో విషయం ఏంటంటే కుటుంబంలో తల్లిదండ్రుల మధ్యన ప్రేమ, భార్యాభర్తల మధ్యన ప్రేమ, అత్తాకోడళ్ళ మధ్యన ప్రేమ, కుటుంబం అంతా కలిసి ఒకరి పట్ల ఒకరు ప్రేమ కలిగినటువంటి వారిమిగా ఉండాలి. అది యేసయ్య చూపించినటువంటి ప్రేమ అయి ఉండాలి. లోక సంబంధమైనటువంటి ప్రేమ వేరు, ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమ వేరు. లోక సంబంధమైనటువంటి ప్రేమ ఎలా ఉంటుందంటే ధనాన్ని ఆశించి ప్రేమను చూపిస్తుండేటటువంటి వారు లేకపోలేదు, అందాన్ని చూసి ప్రేమించేటటువంటి వారు లేకపోలేదు, మంది బలాన్ని చూసి ప్రేమించేటటువంటి వారు లేకపోలేదు. అయితే అది కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి ప్రేమ.
ప్రభు అయినటువంటి క్రీస్తు ఈ లోకములో ఉన్నటువంటి ప్రతి మానవుడి పట్ల చూపించినటువంటి ప్రేమ, అలాంటి ప్రేమ ఏ ఇంటిలో అయితే, ఏ కుటుంబములో అయితే ఉంటుందో ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుంది అని చెప్పుటలో ఏ సందేహము లేదు ప్రియులారా. గమనించండి, రెండు విషయాలు మీ మధ్యన ఉంచాను. మన కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే మొదటిది కుటుంబ ప్రార్థన ఉండాలి. రెండవది ప్రేమ కలిగినటువంటి వ్యక్తులమై ఉండాలి. మూడో విషయాన్ని గనక మనం గనక గమనించినట్లయితే హెబ్రీలకు రాసినటువంటి పత్రిక హెబ్రీలకు రాసినటువంటి పత్రిక చూడండి, పరిశుద్ధ లేఖన భాగములలో నుండి హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పన్నెండవ అధ్యాయము పద్నాలుగో వచనాన్ని గనక మనం గనక చూసినట్లయితే అక్కడ ఒక మాట, చక్కని మాట రాయబడి ఉంటుంది. అందరితో సమాధానమును పరిశుద్ధతయు కలిగి ఉండుటకు ప్రయత్నించుండి, పరిశుద్ధత లేకుండా ఎవ్వడూ ప్రభువుని చూడలేడు. మూడో విషయం ఏంటి అంటే పరిశుద్ధత కలిగి ఉండాలి. పాపము అనేటటువంటిది ఉండకూడదు. పాపపు తలంపులు మన కుటుంబంలో ఉండకూడదు. ఈరోజు పాపము చాలా ప్రమాదకరమైనటువంటిదని ప్రజలు గుర్తించలేకపోతున్నారు ప్రియులారా. పాపములో పడిపోతున్నారు. పరిశుద్ధత అనేటటువంటిది కుటుంబాలలో కరువైపోతుంది. తల్లిదండ్రులని బిడ్డలు మోసం చేస్తున్నారు, బిడ్డలను తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉన్నారు, భార్యని భర్త మోసం చేస్తున్నాడు, భర్త భార్యను మోసం చేస్తున్నారు. ధనం కోసం మోసం చేసేటటువంటి వారు కొద్దిమంది అయితే, శరీర కోరికల కోసం మోసం చేసేటటువంటి వారు కొద్దిమంది అయితే, పరిశుద్ధత అనేటటువంటిది కుటుంబాలకి దూరం అయిపోయింది. అయితే బైబిల్ సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, పరిశుద్ధత లేకుండా ప్రభు కార్యాలు ఎవరు చూడలేరు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. కనుక ప్రభు కార్యాలు మన గృహంలో జరగాలి అంటే, ప్రభు గొప్ప కార్యం, ప్రభు ఆశీర్వాదములు మనం పొందుకోవాలంటే మన గృహములో, మన కుటుంబంలో మనం ఎలా ఉండాలంటే పరిశుద్ధముగా మనం జీవించేటటువంటి వారిమిగా ఉండాలి అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. మనం పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నామా? మన కుటుంబాలు ఆశీర్వదించబడాలని మన ఆశ కలిగినటువంటి మనము మనం పరిశుద్ధంగా జీవిస్తున్నామా? మనకి మనముగా పరీక్షించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. ఏ విషయంలో పరిశుద్ధతను మనం కోల్పోతున్నాం? కంటి చూపులలో కొద్దిమంది పరిశుద్ధతను కోల్పోయేటటువంటి వారు, హృదయ ఆలోచనలో పరిశుద్ధత లేదు ఈరోజు, వారి నడవడికలో పరిశుద్ధత లేదు, వారి స్నేహాలలో పరిశుద్ధత లేదు. పరిశుద్ధత లేకపోతే ప్రభు కార్యాలు కుటుంబాలలో మనం చూడలేం ప్రియులారా. గమనించండి, పరిశుద్ధత అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. పాపానికి దూరముగా ఉండటమే పరిశుద్ధత. ఈరోజు మన కుటుంబాలలో మన బిడ్డలము, మనము మా అందరిమి కలిసి పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నామా?
ఆలోచన చేయండి. ఇశ్రాయేలుల ప్రజలు మోషే నాయకత్వంలో కానీ యెహోషువ నాయకత్వంలో కానీ ఎక్కడికి వెళ్ళినా విజయం సాధించారు ప్రియులారా. అయితే ఒకే ఒక్కడు పరిశుద్ధత లేకుండా ఆకాను అనబడినటువంటి వ్యక్తి పరిశుద్ధతను దూరమైపోయి పాపం చేశాడు. సీనారు వస్త్రమును తీసుకున్నాడు, బంగారమును వెండిని కాస్త తీసుకొని ఆ గుడారము కింద బూడ్చిపెట్టాడని చెప్పి మనం చూస్తూ ఉంటాం. నిజమే ప్రియులారా, గమనించండి, ఒక్క వ్యక్తి పరిశుద్ధత లేనందువలన, పాపము చేసినందువలన ఇశ్రాయేలు ప్రజలందరూ ఓడిపోయారు. ఈరోజు నీ కుటుంబంలో పరిశుద్ధత కలిగి జీవిస్తూ ఉన్నావా? పరిశుద్ధత అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. పరిశుద్ధత లేకుండా ప్రభు కార్యాలు కుటుంబంలో జరగవు. మన కుటుంబం ఆశీర్వదించబడాలంటే పరిశుద్ధత కలిగి మనం జీవించాలి. దేవునికి స్తోత్రం చేద్దామా? హల్లెలూయా. ఎన్ని విషయాలు మనం మాట్లాడుకున్నాం? ఒకటి, కుటుంబ ప్రార్థన ఉండాలి. రెండవది, మనందరిమీ ప్రేమ కలిగి జీవించాలి. మూడవది, పరిశుద్ధత కలిగి జీవించాలి. నాలుగో విషయాన్ని మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతున్నాను. చూడండి, ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి నుండి గనక మనం గనక చూసినట్లయితే, కాబట్టి మీరు సమాధానమును సంబంధము చేత ఆత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుటయందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు. ఇక్కడ అంటున్నాడు, ఐక్యత అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఏ కుటుంబములైతే ఐక్యత ఉంటుందో ఆ కుటుంబము ఆశీర్వదించబడుతుంది. కొన్ని కుటుంబాలను గనక మనం గనక చూసినట్లయితే ఐక్యత అనేటటువంటిది ఉండదు. తండ్రికి ఆ బిడ్డలకి సమాధానం ఉండదు, తల్లికి కుమార్తెలకి సమాధానం ఉండదు, అత్తలకి కోడళ్ళకి సమాధానం ఉండదు. ఐక్యత అనేటటువంటిది వాళ్ళలో ఉండదు. ప్రియులారా గమనించండి, ఒక కుటుంబంలోనట ఐక్యత లేదట. ఎవరి రూము వారిదే, ఎవరి సెల్ ఫోన్ వాళ్ళదే, ఎవరి మంచం వాళ్ళదే. అయితే భోజనం చేసేటప్పుడు ఎవరి పాటికి వాళ్ళే చేసేసి పక్కకు దొలుగుతూ ఉండేటటువంటి వారట. ఒక దినాన ఆ పండగ సెలబ్రేషన్ చేసుకోవాలని ఒక ఆలోచన కలిగినప్పుడు బట్టల షాప్కి వెళ్ళి బట్టలు కొనుక్కోవాలనుకొని ఆలోచన కలిగినప్పుడు యజమానుడంట, ఇంటి యజమానుడు, ఈరోజు బట్టల షాపింగ్ చేయాలి, బట్టల షాప్కి వెళ్ళాలి అని చెప్పినప్పుడు ఎవరి పాటికి వాళ్ళే రెడీ అయ్యి బట్టల షాప్కి వెళ్ళిపోయారు. బట్టల షాప్లో ఎవరికి కావాల్సినటువంటిది వాళ్ళు తీసుకున్నారు, ఎవరి పాటికి వాళ్ళు బిల్లు వేయించుకున్నారు, యజమానుడు కట్టాడు, మళ్ళా తిరిగి ఇంటికి వచ్చేసేసారు.
ఇంటి యజమానుడైనటువంటి తండ్రి ఇంటికి వచ్చిన తర్వాత తన వస్త్రములు వేసుకుని చూసుకున్నప్పుడు ప్యాంటు కాస్త పొడుగయిందట. అతను ఎవరితోటి చెప్పాలో, కుమారుడికి ఆ తండ్రితో సమాధానం లేదు, కుమార్తెకి తండ్రితో సమాధానం లేదు, భార్యకి భర్తకి సమాధానం లేదు, వాళ్ళ ఇంట్లోనే ఐక్యత లేదు. అన్నాడంట వాకిట్లో నిలబడి, నా ప్యాంటు కాస్త ఒక బెత్తుడు పొడవైంది, కురసేసి కుట్టించండి అన్నాడంట. కుమారుడు విన్నాడంట, కుమార్తె నిందంట, భార్య నిందంట, అందరూ విన్నారు. వాళ్ళలో ఒక ఆలోచన మొదలైంది. తల్లి కుమారుడితో మాట్లాడదు, కుమార్తె తల్లితో మాట్లాడదు. కుమారుడు అనుకున్నాడంట, ఆడ ఆడవాళ్ళు టైలరింగ్ దగ్గరికి ఏం వెళ్తారులే అనుకొని కుమారుడు తీసుకెళ్ళి ఒక బెత్తె కట్ చేపించి తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడట. కుమార్తె అనుకుందంట, మా నాన్న చెప్పినటువంటి మాట మా అన్నయ్య చేస్తాడో చేయడో అని చెప్పి ఇంట్లో ఉన్నటువంటి ప్యాంటుని తీసుకెళ్ళి వాళ్ళ టైర్ల దగ్గరికి వెళ్ళి ఒక బెత్తిడి కట్ చేయించుకొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టిందంట. తల్లి అనుకుందంట, పండగ దగ్గరికి వస్తుంది, నా భర్త బెత్తెడు కట్ చేపించి ప్యాంటుని ఇంట్లో పెట్టమన్నాడు, కుమారుడు పట్టించుకాడు, కుమార్తె పట్టించుకోదని చెప్పి భార్య తీసుకెళ్ళి ఒక బెత్తిడి కట్ చేపించి ఇంట్లో తీసుకొచ్చి పెట్టిందంట. ప్రియులారా, ఆ కుటుంబంలో ఒకరికొకరు ఐక్యత లేదు, ఒకరికొకరు సమాధానం లేనందువలన ముగ్గురు తీసుకెళ్లారు, మూడు బెత్తులు కట్ చేయించుకుని వచ్చారు. ఇప్పుడు ప్యాంటు వేసుకోకపోతే ప్యాంటు కాస్త డ్రాయర్ అయిపోయిందంట. నిజమే, ఏ కుటుంబంలో అయితే ఐక్యత లేకుండా ఉంటుందో అక్కడ ఆశీర్వాదం కూడా కరువైపోతుంది. ప్రియులారా గమనించండి, ఐక్యత అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. అట్టి ఐక్యత కలిగి మన కుటుంబాల్లో మనం గనక జీవించినట్లయితే దేవుని ఆశీర్వాదములు మన కుటుంబంలో పొందుకొనుదుముగాక. దేవునికి స్తోత్రం చేద్దామా? మరొక మాటను కూడా చూద్దాం. నేను నాలుగు విషయాలు చెప్పాను. ఒకటి, ఆ కుటుంబ ప్రార్థన మన కుటుంబంలో ఉండాలి. రెండవది, ప్రేమ కలిగి జీవించాలి. మూడవది, పరిశుద్ధత కలిగి జీవించాలి. నాలుగవది, ఐక్యత కలిగి జీవించాలి. ఐదవ మాటను మీ మధ్యన ఉంచాలని నేను ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథము పదిహేనవ కీర్తన మొదటి నుండి గనక రెండవ వచనం వరకు గనక మనం గనక చూస్తే, యెహోవా గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసించదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకముగా నిజం పలుకువాడే. దేవునికి స్తోత్రం చేద్దామా? ఇక్కడ కనుక గమనించినట్లయితే యథార్థత కలిగినటువంటి వ్యక్తిత్వం మనలో ఉండాలి.
అవునంటే అవును, కాదంటే కాదు. యథార్థంగా చెబుతూ ఉన్నామా? భర్త జీతం ఎంతో భార్యకి యథార్థంగా చెప్తున్నాడా? భార్య జీతం ఎంతో భర్తకి యథార్థంగా చెబుతుందా? బిడ్డల జీవితాలు ఎంతో, బిడ్డలు ఎంత సంపాదిస్తున్నారో తల్లిదండ్రులకి యథార్థంగా చెబుతున్నారా? బిడ్డలు కాలేజీకని చెప్పి ఎక్కడికో వెళ్ళింది యథార్థంగా చెబుతూ ఉన్నారా తల్లిదండ్రులకి? ఈరోజు యథార్థత అనేటటువంటిది కరువైపోయింది ప్రియులారా. ఏ కుటుంబంలో యథార్థత కరువైపోతుందో ఆ కుటుంబం ఆశీర్వాదానికి దూరం అయిపోతుంటుంది. ఎవరి ఇష్టానుసారమైనటువంటి ఖర్చులు, యథార్థత లేదు ఖర్చుల్లో, బిడ్డలలో యథార్థత లేదు, ఇంటి యజమానుల్లో యథార్థత లేదు, ఇంటిలో ఉన్నటువంటి పెద్దవారిలో యథార్థత లేదు. యథార్థత లేనందువలన ఆశీర్వాదానికి దూరం అయిపోతున్నాం అన్నటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. దేవుని మీద ఆధారపడినటువంటి మనము అవునంటే అవును, కాదంటే కాదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడాలి, లేనిది లేనట్లుగా మాట్లాడాలి. పరిశుద్ధమైనటువంటి దేవుని మీద ఆధారపడినటువంటి మనము యథార్థవంతులముగా ఉండాలి. యథార్థవంతుల ఇల్లు గొప్ప ధననిధి అని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. నిజమే ప్రియులారా, ఈరోజు యథార్థంగా ఉంటున్నామా? మన కుటుంబంలో మన బిడ్డలు యథార్థంగా జీవిస్తున్నాం, మనం యథార్థంగా జీవిస్తున్నామా? కుటుంబము ఆశీర్వదించబడాలి అంటే యథార్థత అవసరమై ఉన్నదని లేఖన భాగములు సెలవిస్తూ ఉన్నాయి. మరొక మాటను కూడా మీ ముందుంచాలని నేను ఆశపడుతున్నాను. కొలసీలకు రాసినటువంటి పత్రిక చూడండి. కొలసీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదో వచనము ఆరో వచనాన్ని కనుక మనం చదివినట్లయితే, కొలసీలకు రాసినటువంటి పత్రిక నాలుగవ అధ్యాయము ఐదో వచనాన్ని ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. సమయము పోనివ్వక సద్వినియోగము చేసుకొనుచు సంఘమునకు వెలుపల వారి ఎడల జ్ఞానము కలిగి నడుచుకొనుడి. ప్రతి మనుషునికి ఎలాగూ ప్రత్యుత్తరం ఇవ్వవలనో అది మీరు తెలుసుకొనుటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచికలదుగా కృపాసహితముగా ఉండనీయుడి. ఇక్కడ అంటున్నటువంటి మాట ఏంటంటే, సాక్ష్యాన్ని మనం కాపాడుకోగలిగినటువంటి వ్యక్తిత్వం మనలో ఉండాలి. చాలామంది కుటుంబాలు ఆశీర్వదించబడినవి అని భ్రమలో ఉండేటటువంటి వారు లేకపోలేదు. అభివృద్ధి చెందుతున్నాము అని భ్రమలో ఉండేటటువంటి వారు లేకపోలేదు. అభివృద్ధి చెందిన, ఆశీర్వదించబడ్డ, సమాధానము కలిగి ఉండ బైబిల్ చెబుతుంది సాక్ష్యము కలిగి జీవించాలని.
వాళ్ళు ధనవంతులేనండి, వాళ్ళు అభివృద్ధి పొందినట్లుగా అగపడుతున్నారే కానీ వాళ్ళు సాక్ష్యం కలిగినటువంటి మనుషులు కాదండి. వాళ్ళ తండ్రి అండి నోరు తెరిస్తే అబద్ధాలే. తండ్రి అనుకుంటే బిడ్డలు కూడా అలాగ అబద్ధాలు ఆడిపోతున్నారు. సాక్ష్యం లేదండి. ఈరోజు మన బిడ్డలకు ఒక సాక్ష్యం ఉన్నదా? మన మనకు ఒక సాక్ష్యం కలిగి జీవిస్తున్నామా? మన వాళ్ళ గురించి మన ఇంటి పక్కోళ్ళు సాక్ష్యం చెబుతూ ఉన్నారా? వీరు దేవుని కుటుంబం అండి, దేవుని మీద ఆధారపడినటువంటి కుటుంబం అండి. వారు ఏది మాట్లాడినా దేవునికి మహిమకరంగా మాట్లాడతారండి. వాళ్ళు ప్రార్థనా పరులండి. వాళ్ళు హాని చేసేటటువంటి వాళ్ళు కాదండి. వాళ్ళ దగ్గరికి వెళితే మనకెంత కష్టమున్నా, మనకు హృదయం ఎంత కలవరమున్నా వాళ్ళ దగ్గరికి వెళితే మనకు నెమ్మది దొరుకుతుందండి. సాక్ష్యం చెప్పేటటువంటి కుటుంబముగా, సాక్ష్యాన్ని కాపాడుకోగలిగినటువంటి కుటుంబముగా నీ కుటుంబం ఉన్నదా? నీలో ఉన్నటువంటి ఆశ ఓకే, నా కుటుంబం ఆశీర్వదించబడాలని ఆశపడుతున్నావు, కాదనడం లేదు. అయితే ఆశ కలిగినటువంటి నీవు ఏమి చెయ్యాలి అంటే నీ కుటుంబము సాక్ష్యము కలిగి జీవించాలని బైబిల్ సెలవిస్తూ ఉంది. సాక్ష్యాన్ని కాపాడుకోగలిగినటువంటి వ్యక్తులముగా ఉండాలని లేఖన భాగములు సెలవిస్తున్నాయి. ప్రియులారా, ఈరోజు మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోగలుగుతున్నామా? సాక్ష్యాన్ని కోల్పోతున్నామా? ఏ విషయంలో సాక్ష్యాన్ని కోల్పోతున్నాం? ధనాశ చూసి సాక్ష్యాన్ని కోల్పోతున్నామా? నేత్రాశకు లోబడిపోయి సాక్ష్యాన్ని కోల్పోతున్నామా? శరీర కోరికలకు లోబడిపోయి సాక్ష్యాన్ని కోల్పోతున్నామా? జీవపు డంబానికి లోబడిపోయి సాక్ష్యాన్ని కోల్పోతున్నామా? మన కుటుంబం అభివృద్ధి చెందాలి అంటే సాక్ష్యాన్ని మనం కాపాడుకునేటటువంటి వారిమిగా ఉండాలి. బాప్టిజం తీసుకున్నటువంటి మొదటి దినాలలో మనం ఎలా ఉన్నాం? మన సాక్ష్యం ఎలా ఉన్నది? గడిచిన కొద్దీ గడిచిన కొద్దీ గడిచిన కొద్దీ కాలం గడిచిపోతున్న కొద్దీ మన సాక్ష్యం ఎలా ఉన్నది? మన ప్రార్థనా జీవితం ఎలా ఉన్నది? మన సంఘ సావాసం ఎలా ఉన్నది? మన నోటి మాటలు ఎలా ఉన్నాయి? మన హృదయ ఆలోచనలు ఎలా ఉన్నాయి? సాక్ష్యాన్ని కాపాడుకోవటం అనేటటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది ప్రియులారా. సాక్ష్యాన్ని నువ్వు కాపాడుకోకపోతే ఆశీర్వాదం నీ కుటుంబానికి దూరం అయిపోతుందన్నటువంటి సత్యాన్ని నువ్వు గ్రహించాలని లేఖన భాగంలో సెలవిస్తూ ఉన్నాయి. గమనించండి. మనం గనక గమనించినట్లయితే మన కుటుంబాలు ఆశీర్వదించబడాలి అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మీ ముందుంచాను. కుటుంబ ప్రార్థన చాలా అవసరమై ఉన్నది. రెండవది, ప్రేమ కలిగినటువంటి వ్యక్తులముగా మనం ఉండాలి. మూడవది, పరిశుద్ధత కలిగి జీవించాలి. నాలుగవది, ఐక్యత కలిగి జీవించాలి.
ఐదవది యథార్థత కలిగి జీవించాలి. ఆరవది సాక్ష్యం కలిగి జీవించాలి. ఇట్టి క్వాలిఫికేషన్స్ నీ కుటుంబంలో గనక ఉండగలిగితే నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి బలపరుచునుగాక.